Welcome to Shyam Institute daily current affairs. March 30, 2024లో ఉన్నటువంటి current affairs మనం డిస్కస్ చేద్దాం. సో మరి మార్చి 30, 2024 కరెంట్ అఫైర్స్లో కొన్ని ప్రధానమైన అంశాలు చూసినట్లయితే, ఉపాధి హామీ వేతనాల సవరణ పైన కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అంటే 2024-25 సంవత్సరానికి గాను ఒక జాతీయ గ్రామీణ ఉపాధి హామీ వేతనాల సవరణ చేయడం జరిగిందనమాట. సో ఒక ఇంపార్టెంట్గా ఉంటుందండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అడుగుతాడు వీటిపైన. అండ్ భారతదేశ ఉపాధి నివేదిక అంటే ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది 2024 నివేదిక పేరుతో. సో మరి వివిధ దినపత్రికలో వచ్చిన మరొక అంశం ఏంటంటే, మన భారతదేశం అనేది అప్పు డిసెంబర్ 2023 నాటికి దేశం యొక్క అప్పు 160 లక్షల కోట్ల రూపాయలకు చేరింది. అది దానిపైన ఇంపార్టెంట్. అండ్ తేజస్ తేలికపాటి యుద్ధ విమానమైనటువంటి తేజస్ యొక్క అప్గ్రేడ్ వర్షన్ని టెస్ట్ చేయడం జరిగింది, దానిపైన విశేషం. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో నార్త్ కొరియాపై చేసినటువంటి ఒక తీర్మానం పైన వీటో చేయడం జరిగింది రష్యా. అండ్ ఒక soil erosion at Western Ghats region అంటే పశ్చిమ కనుమల్లో ఒక నేల క్రమక్షయం జరుగుతుంది, ఆ నేల క్రమక్షయం పైన వచ్చిన రిపోర్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన తెలంగాణలోని ఏటూరు నాగారం ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీలో తాడ్వాయి ప్రాంతంలో చిన్న అగ్ని ప్రమాదం, ఫైర్ ఇన్సిడెంట్ జరిగినాయి, దానిపైన ఇన్ఫర్మేషన్ ఇందులో రావడం జరిగిందండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ అంశం, మొదటి అంశం చూద్దాం. సో ఉపాధి హామీ వేతనాల సవరణ, సో దీన్ని మన కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ దీన్ని నోటిఫికేషన్ చేయడం జరిగింది. అంటే 2024, సో 2024 మరియు 2025 సో ఆర్థిక సంవత్సరానికి గాను Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అని చెప్పేసి అంటామండి, MGNREGSలో భాగంగా. సో మరి ఉపాధి హామీ వేతనాలు అంటే దినసరి వేతనాలని ఒక పెంచడం జరిగింది. సో ఇది దేశవ్యాప్తంగా కూడా ఈ ఏప్రిల్ 1 అంటే మనకి ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి రాబోతుంది. సో మనకి ఏ రాష్ట్రంలో ఎట్లుంది, యావరేజ్గా ఎట్లుంది మనకు ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుందండి ఇది. ఫ్రెండ్స్, మనందరూ కూడా తెలుసు, మన భారతదేశంలో వలసలు నిరోధించడం, ఒక జీవనోపాధిని కల్పించడం గ్రామీణ ప్రాంతాల్లోనే ప్రధానమైన ఉద్దేశంతోనే 2005 సంవత్సరంలో 2005 2005 సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం National Rural Employment Guarantee Act అనేది రావడం జరిగింది. 2006 ఫిబ్రవరి 2న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఒక ఉమ్మడి అప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బండ్లపల్లి అనే గ్రామంలో వెంకటాపురంలో దీన్ని ప్రారంభించడం జరిగింది, National Rural Employment Guarantee Scheme. తర్వాత 2009 అక్టోబర్ 2న సో మరి నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ని కార్యక్రమానికి ఏమని పేరు మార్చడం జరిగిందంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగా పేరు మార్చడం జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలో సో మరి యావరేజ్గా అంటే ప్రారంభంలో అయితే సంవత్సరంలో ఒక 100 రోజుల ఒక వేతనంతో కూడిన పని దినాలు, అంటే దినసరి వేతనంతో కూడినటువంటి పని దినాలను ఒక 100 రోజుల పాటు ఇవ్వాలి, 100 100 రూపాయలు ఇవ్వాలి, ప్రతిరోజుకు 100 రూపాయలు అనే కార్యక్రమం స్టార్ట్ అయింది. తర్వాత ఏదైతే డ్రాట్ ప్రోన్ స్టేట్స్ ఉన్నాయో, కరువు పీడిత ప్రాంతాలు రాష్ట్రాలు ఉంటే అక్కడ ఉపాధి హామీ దినాలను సంఖ్యను 100 రోజుల నుండి 150 రోజులు కూడా పెంచడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో సో మరి ఇక్కడ ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు సో ఈసారి అక్కడ ఈ 2024-25 ఈ సంవత్సరానికి గాను ఒక సగటుగా ఒక యావరేజ్గా దేశవ్యాప్తంగా యావరేజ్గా ఒక ఉపాధి హామీ వేతనంగా ఎంతగా ప్రకటించడం జరిగిందంటే 259 రూపాయలు అండి, 259 రూపాయలు. It is average daily wage amount, daily wage amount under the National Rural Employment Guarantee Scheme. అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్యక్రమంలో భాగంగా ఈ దినసరి వేతనం, సగటు దినసరి వేతనం ఒక రోజు ఎంతంటే 259 రూపాయలండి. ఇది అంటే ఇది కొన్ని రాష్ట్రాలు ఎక్కువ ఉంటుంది, కొన్ని రాష్ట్రాలు తక్కువ ఉంటుంది, కానీ యావరేజ్గా మాత్రం గుర్తుపెట్టుకుని యావరేజ్గా మాత్రం ఎంత ఉంటుందండి. సో మరి ఇప్పుడు హర్యానా రాష్ట్రంలో అయితే అత్యధికంగా ఉంది. హర్యానా రాష్ట్రంలో దినసరి వేతనం అనేది ఈ యొక్క ఉపాధి హామీ వేతనాల సవరణ 2024-25 ప్రకారం అయితే 374 రూపాయలండి అక్కడ. నాగాలాండ్ మరి అరుణాచల్ ప్రదేశ్లో తక్కువ ఉంటుంది, 234 రూపాయలండి, 234 రూపాయలు. And what about and Andhra Pradesh and Telangana? మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మరి 28 రూపీస్ పెరిగిందని గతంతో పోలిస్తే సో 300 రూపాయలకు చేరడం జరిగింది, 300 రూపీస్ అండి. సో మనకి ఇది ఒక కాన్సెప్ట్ ఆధారితంగా మనం నేర్చుకోవాలి. ఇంకొక విషయం ఉంది మనకి, ఈ యొక్క ఉపాధి హామీ వేతనాల సవరణ విషయం చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ కార్యక్రమం అమలులో వికారాబాద్ ముందంజలో ఉన్నటువంటి విషయాన్ని మనకు ప్రముఖ దినపత్రికల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. భారత ఉపాధి నివేదిక ఒక ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ 2024తో అంతర్జాతీయ కార్మిక సంస్థ, Institute of the Human Development వాళ్ళు సంయుక్తంగా ఒక నివేదిక విడుదల చేయడం జరిగిందండి. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, అంతర్జాతీయ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, అంతర్జాతీయ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటే మన అంతర్జాతీయ ఒక కార్మిక సంస్థ, అంతర్జాతీయ కార్మిక సంస్థ మరి Institute of the Human Development చేయడం జరిగింది భారత ఉపాధి నివేదిక 2024 పేరుతో. దీని ప్రకారం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 15 నుండి 29 వయసులో ఉన్నటువంటి, అంటే 15 సంవత్సరాల నుండి 29 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకి 77.7% వీళ్ళు ఉపాధికి దూరంగా ఉన్నారు, వీళ్ళంతా కూడా అన్ఎంప్లాయ్స్గా ఉన్నారని చెప్పేసి ఈ నివేదిక చెప్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ రేట్ అనేది ఎంతకు చేరింది అన్నప్పుడు ఇక్కడ 21.71%కు చేరింది నిరుద్యోగ రేట్ అని చెప్పడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా మనం పరిశీలించినట్టయితే పురుషుల ఉపాధి సూచిలో అంటే పురుషుల ఉపాధి పొందడంలో 2022 డాటా ప్రకారం తెలంగాణ రెండవ స్థానం ఉంది. అదే తెలంగాణ రాష్ట్ర మహిళల ఉపాధి సూచిలో మహిళలు ఉపాధి పొందడంలో మరి నాలుగో స్థానంలో ఉంది అని చెప్పేసి ఇక్కడ అంటే ఇక్కడ పురుషులు ఆ విధంగా ఉపాధిలో ముందంజలో ఉన్నారు, మహిళలు ఉపాధి పొందడంలో నాలుగో స్థానం ఉన్నారని ఈ నివేదిక చెప్తుంది. తెలంగాణ రాష్ట్రంలో యువకులు, పురుషులు అన్నమాట, యువకులు ఒక 18.34% నిరుద్యోగ రేటులో ఉన్నారు. వాళ్ళ నిరుద్యోగ రేటు పురుషుల యొక్క నిరుద్యోగ రేటు ఏంటంటే 18.34% అండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి యువతులలో అంటే గర్ల్స్లలో మాత్రం చూసిన లేడీస్లో 30.35% నిరుద్యోగ రేటుగా ఉందన్నమాట. ఇది మనకి భారత్ ఉపాధి నివేదిక 2024లో తెలంగాణ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అండి. ఓకేనా, నెక్స్ట్ మనం చూద్దామండి. సో కమల్ కిషోర్, సో మరి కమల్ కిషోర్ న్యూస్లో ఉన్నారు. సో మరి మన భారతీయుడు కమల్ కిషోర్, సో ఏ విషయంలో వీరు న్యూస్లో ఉండడం జరిగింది అని చెప్పేసి అంటే వీరు ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శికి ఒక విపత్తుల విషయంలో ఒక ప్రత్యేక ప్రతినిధిగా నియమితులు కావడం జరిగింది. ఒక స్పెషల్ రిప్రజెంటేటివ్గా నియమితులు కావడం జరిగింది. అంటే ఏదైనా దేశాల్లో కానీ ప్రాంతాల్లో కానీ విపత్తులు వచ్చినప్పుడు, డిజాస్టర్స్ వచ్చినప్పుడు సో మరి ఒక సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం, దానిపైన వ్యాఖ్యానించడం, ఇవన్నీ కూడా ఒక భారత అంటే ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శికి వీరు సూచనలు సలహాలు ఇస్తుంటారు అనమాట. సో అదే కమల్ కిషోర్ ఇక పదవి అనమాట. కమల్ కిషోర్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఒక వార్తల్లో వ్యక్తిగా పర్సన్స్ ఇన్ the న్యూస్గా మనం చూసుకోవాల్సినటువంటి అంశం. మరి ఐక్యరాజ్య సమితికి ఒక సెక్రటరీ జనరల్గా ప్రజెంట్ పనిచేస్తున్న వారు వచ్చేసి ఎవరైనా వారు ఆంటోనియో గుట్రెస్. మరి ఆంటోనియో గుట్రెస్, సో ఈ యొక్క ఆంటోనియో గుట్రెస్కి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి మరి పోర్చుగల్ దేశం చెందినటువంటి ఆంటోనియో గుట్రెస్కి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి విపత్తుల ప్రత్యేక ప్రతినిధిగా ఎవరు నియమితులు అయ్యారు కావడం జరిగిందంటే కమల్ కిషోర్. మరి ఇంకా కొన్ని ఒక ప్రత్యేక ప్రతినిధులు ఉంటారు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో మరి భారత శాశ్వత ప్రతినిధిగా, ఐక్యరాజ్య సమితిలో మరి భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరు పనిచేస్తున్నారంటారు? ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా సో ఎవరు పనిచేస్తున్నారని చెప్పేసి అన్నప్పుడు వారు సో ఎవరండి వారు ఇప్పుడు ఒక ఐక్యరాజ్య సమితిలో న్యూయార్క్లో ఉన్నటువంటి ఒక ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో శాశ్వత ప్రతినిధిగా పనిచేస్తున్న వారు సో రుచిరా కంబోజ్ అండి. ఎవరంటే రుచిరా కంబోజ్ పనిచేస్తున్నారు. సో రుచిరా కంబోజ్. సో ఈ పాయింట్ మనం ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. అలా కాకుండా ఐక్యరాజ్య సమితి సంస్థలు మరికొన్ని మనకు జెనీవాలు ఉన్నాయి. జెనీవాలో ఉన్నటువంటి అంటే స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్నటువంటి అంతర్జాతీయ సంస్థల తరపున, స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్నటువంటి అంతర్జాతీయ సంస్థల తరపున, అంతర్జాతీయ ఒక సంస్థల తరపున శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమితులు కావడం జరిగింది? శాశ్వత ప్రతినిధి అండి. సో అరిందం బాగ్చి అండి. ఎవరైనా అరిందం బాగ్చి నియమితులు కావడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. ఇవన్నీ కూడా వార్తల్లో వ్యక్తులుగా ఉంటాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నివేదిక ప్రకారం మనకి డిసెంబర్ 2023 నాటికి దేశం సో అప్పు ఎంత ఉందంటే దేశం వివిధ అంతర్జాతీయ సంస్థల నుండి లేదా దేశాల నుండి తీసుకున్నటువంటి రుణం అనేది ఒక అప్పు అనేది ఎంతకు చేరిందంటే 160 లక్షల కోట్ల రూపాయలు. ఇంకా మొత్తం ఫిగర్స్ రూపం మొత్తం చెప్పాలంటే ఇక్కడ 160.69 లక్షల కోట్ల రూపాయలకు చేరినట్టుగా సో మనకి అధికారికంగా ప్రకటించడం జరిగింది. సో మనకి ఇక ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనకి ఎగ్జామినేషన్లో అడగడానికి ఉంటుందండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి హెచ్ఏఎల్ సంస్థ, హెచ్ఏఎల్ అనగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అని చెప్పేసి అంటామండి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనే సంస్థ మరి బెంగళూరులో ఉన్నటువంటి ఒక సంస్థ, మరి ఒక రక్షణ ఉత్పత్తులను తయారు చేసిన సంస్థ, యుద్ధ విమానాలని ఆ విధ విడిభాగాలను తయారు చేసిన సంస్థ మరి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు సో తయారు చేసినటువంటి తేలికపాటి యుద్ధ విమానం ఎల్సీఏ అంటారు. ఎల్సీఏ అంటే ఇక్కడ తేలికపాటి యుద్ధ విమానం, తేలికపాటి యుద్ధ విమానం. సో తేలికపాటి యుద్ధ విమానం. సో ఇది మనకి ఈ యుద్ధ విమానం తేలికపాటి యుద్ధ విమానమైన తేజస్ని మనం ఎలా పిలుస్తామంటే ఇక్కడ ఫోర్త్ జనరేషన్ ఆఫ్ the ఎయిర్క్రాఫ్ట్గా, fourth generation of the stealth ఎయిర్క్రాఫ్ట్గా దీన్ని పిలుస్తాం. మరి ఒక లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్లో అప్డేటెడ్ వర్షన్ అనమాట. మరింతగా దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది, అప్డేటెడ్ చేయడం జరిగింది, అప్గ్రేడ్ చేయడం జరిగింది. సో తేలికపాటి యుద్ధ విమానం దానికి సో MK1 శ్రేణిలో ఈ యొక్క తేజస్ MK1A శ్రేణిలో LA 5003, LA 5003, LA 5003 యొక్క వేరియంట్ని అప్గ్రేడ్ చేసి ఆ విధంగా పరీక్షించడం జరిగింది అనమాట. అది విజయవంతం కావడం జరిగింది. ఇది బెంగళూరులో ఉన్నటువంటి రక్షణ శాఖ పరిధిలో ఉన్నటువంటి రన్వే పై దీన్ని పరీక్షించడం జరిగింది అనమాట. కాబట్టి ఆ సంబంధించిన విషయం మనకి ఇంపార్టెంట్ అండి. సో మరి ఒక హెచ్ఏఎల్ అంటున్నాం కాబట్టి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ దీనికి చైర్మన్గా ప్రజెంట్ పనిచేస్తున్న వారు సిబి అనంతకృష్ణ అండి. సిబి అనంతకృష్ణన్ అనేవారు దీనికి చైర్మన్గా పనిచేస్తున్నారు. సో మరి సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్స్ విషయంలో కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. హెచ్ఏఎల్ అభివృద్ధి చేసిన తేలికపాటి యుద్ధ విమానం వచ్చేసి మనకు దాన్ని తేజస్ అని పిలుస్తాం, ఎల్సీ అని పిలుస్తాం. హెచ్ఏఎల్ అభివృద్ధి చేసేటువంటి తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ ఉంది, అది ఎల్సిహెచ్ అని చెప్పేసి అంటాం, లైట్ కాంబాట్ హెలికాప్టర్. మరి దీనికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే ప్రచండ్ అని పేరు పెట్టడం జరిగిందండి, ప్రచండ్ అని పేరు పెట్టడం జరిగిందనమాట. సో మరి హెచ్ఏఎల్ని కొనుగోలు చేయడానికి చాలా దేశాలు కూడా సుముఖత వ్యక్తం చేసే, బట్ భారతదేశం మాత్రం ఇంతవరకు కూడా ఎవరు కూడా కొనుగోలు చేయలేదన్నమాట. ఓకేనండి. ఇక నెక్స్ట్ మనం చూద్దాం, యుఎన్ఓలో వీటో చేసినటువంటి రష్యా. సో ఏ విషయంలో వీటో చేసింది? వీటో అంటే తిరస్కరించే అధికారం, రైట్ టు రిజెక్ట్ పవరే మనం ఏమంటారంటే వీటో అని చెప్పేసి అంటామండి. వీటో అంటే అర్థమైందంటే వీటో అంటే ఇక్కడ రైట్ టు రిజెక్ట్ పవర్ అని చెప్పేసి అంటాం, తిరస్కరించే అధికారం, రైట్ టు రిజెక్ట్ పవర్ అని చెప్పేసి అంటాం, తిరస్కరించే అధికారం. మరి ఇది మరి ఏ విషయంలో చేయడం జరిగింది? వీటో అధికారం గల దేశాలు 5 ఉంటాయండి. 5 దేశాలు ఏమంటే ఇక్కడ అమెరికా ఉంటుంది, యూకే ఉంటుంది, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రష్యా అండ్ ఫ్రాన్స్, చైనా. ఇవి మనకి రష్యా, సో రష్యా అండి.
Russia, so France, China ఇవి మనకి ఐక్యరాజ్య సమితిలో వీటో అధికారం గల దేశాలు. వీటిని మనం ఇంకా ఏమని పిలుస్తామంటే P5 దేశాలు, P5 దేశాలు కూడా పిలుస్తాం, పర్మనెంట్ 5 దేశాలు అని చెప్పేసి అంటాం. వీటికి ఒక తీర్మానం వచ్చినప్పుడు వీటో చేసుకోవచ్చు. వీటో చేస్తే ఏమైందంటే ఆ తీర్మానం వీగిపోతా అనమాట. అలాంటి నేపథ్యంలో మనకి ఇక్కడ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటాం. ఐక్యరాజ్య సమితిలో ప్రధాన అంగాల్లో ఆరిట్లలో అత్యంత ప్రధానమైంది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్. మరి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక తీర్మానం వచ్చిందంటే ఉత్తర కొరియా వివిధ సందర్భాల్లో అణు కార్యక్రమం, అణ్వస్త్రాలని ప్రయోగిస్తూ ఉంది. మరి అలాంటప్పుడు ఈ ఒక ఏదైతే ఉత్తర కొరియా చేస్తున్నటువంటి కిమ్ జోంగ్ ఉన్ ఉత్తర కొరియా అధ్యక్షుడు, సుప్రీం కమాండర్, డిక్టేటర్ అయిన ఆయన నేతృత్వంలో జరుగుతున్నటువంటి అణు కార్యక్రమం పైన విధించినటువంటి గతంలో ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి విధించినటువంటి ఆంక్షలని పర్యవేక్షించడానికి ఆ పర్యవేక్షణ విషయంలో ఒక తీర్మానం వచ్చిందనమాట. ఆ తీర్మానాన్ని రష్యా వీటో చేయడం జరిగింది. మరొక విషయం ఏంటంటే చైనా సో ఈ యొక్క సంబంధించినటువంటి ఏదైతే ఓటింగ్ ఉంటుందో దానికి దూరంగా ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ యొక్క తీర్మానం అనేది వీగిపోయిందని మనం చెప్పవచ్చు అనమాట. ఇది ఇటీవల కాలంలో ఏ దేశంలో నిర్వహిస్తున్న అణు కార్యక్రమం పైన విధించిన ఆంక్షలను పర్యవేక్షించడానికి ఓకేనా వచ్చినటువంటి తీర్మానాన్ని ఏ దేశం వీటో చేసింది? ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో ఏ దేశం ఆ యొక్క దానికి దూరంగా ఉంది అన్నప్పుడు ఇది చైనా దూరంగా ఉందని చెప్పి చెప్పొచ్చు. ఇటీవల కాలంలో ఇలాంటిది ఒకటి జరిగిందండి ఐక్యరాజ్యసమితిలో మనకి ఇజ్రాయెల్ విషయంలో అండ్ ఇజ్రాయెల్ పాలస్తీనా విషయంలో జరుగుతున్నటువంటి ఒక ఏదైతే ఈ యొక్క సంక్షోభం ఉందో ఈ సంక్షోభం విషయంలో ఒక తీర్మానం వచ్చినప్పుడు సో ఇక్కడ ఏంటంటే ఒక ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఇజ్రాయెల్ పాలస్తీనా సంక్షోభం పైన ఒక తీర్మానం వచ్చినప్పుడు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో అమెరికా సో వీటో యూజ్ చేయలేదు, బట్ అమెరికా మాత్రం ఓటింగ్కి ఎలా ఉందంటే సో దూరంగా ఉండడం జరిగింది అనమాట. ఇది అనమాట. ఈ విషయంలోనే కొంచెం ఇజ్రాయెల్కి అమెరికా దేశాల మధ్య కొన్ని ఒక సంబంధించినటువంటి ఒక డిస్ప్యూట్స్ అనేది రావడం జరిగిందనమాట. సో అంటే ఇజ్రాయెల్ ఏం ఎక్స్పెక్ట్ చేసిందంటే వీటో చేస్తుంది అమెరికా అనుకుంది, బట్ ఓటింగ్ దూరంగా ఉండడం జరిగింది అనమాట. ఇలాంటి అంశాలు మనకి ఇంపార్టెన్స్గా మనకు ఉంటాయండి. ఇది ఐక్యరాజ్య సమితిలో ఇట్లా వీటో చేసినటువంటి రష్యా విషయం పైన ఒక ఇంపార్టెన్స్ అనమాట, ఎవరు ఏ కార్యక్రమం పైన దేనిపైన. ఈ నెక్స్ట్ అండి మనకి ఆ గ్రూప్ ఆఫ్ the friends అని చెప్పేసి అంటే మన గ్రూప్ ఆఫ్ the friends ఏంటి? గ్రూప్ ఆఫ్ the friends అని చెప్పేసి అంటే ఇది సో మన భారతదేశం లాంచ్ చేసింది ఈ కార్యక్రమాన్ని. అయితే ప్రపంచంలో అంటే ఐక్యరాజ్య సమితిలో ఎవరైతే సభ్య దేశాలు ఉంటాయి, ఐక్యరాజ్య సమితిలో మొత్తం సభ్య దేశాలు 193 యునైటెడ్ నేషన్స్ ఆఫ్ the ఆర్గనైజేషన్లు. కొన్ని సభ్య దేశాల్లో అంతర్యుద్ధం జరుగుతుంది, కొన్ని దేశాల్లో కన్నా వివిధ సంక్షోభాలు నడుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ సంక్షోభాలని సాల్వ్ చేయడానికి, ఆ డిస్ప్యూట్స్ని ఆ విధంగా సాల్వ్ చేయడానికి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళం అనేది ఉంటుంది అనమాట. మరి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళం, United Nations peace keeping operations ఉంటాయి. మరి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళం అనేది ఎంతో క్రియాశీలకంగా పనిచేస్తుంది, ఎన్నో దేశాల్లో పనిచేసింది. ఇరాక్ సంక్షోభంలో ఎంతో కృషి చేసింది, ఇరాన్ ఇలా ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఇది పనిచేసింది ఈ యొక్క ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళాలు. లెబనాన్ దేశంలో పనిచేసే ఇలా చాలా దేశాల్లో ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళాలు పనిచేయడం జరిగిందనమాట. అయితే ఈ ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళాలపైన వివిధ దేశాల్లో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ శాంతి కార్యకలాపాల్లో కొన్ని దేశాలు వాళ్ళలో కొందరు ఏం చేస్తున్నారంటే వాళ్ళపైన నేరాలు అభియోగిస్తున్నారు, నేరాలను ఆ విధంగా మోపుతున్నారనమాట శాంతి పరిరక్షణ దళాలను. అలాంటి విషయంలో ఎదుర్కోవడానికి భారతదేశం ఒక చొరవ తీసుకుంది. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ నేరాలపైన ఒక డేటా బేస్ని ఆ విధంగా సిద్ధం చేసుకొని ఎలాంటి నేరాలు వాళ్ళపైన మోపడానికి వీలు లేదని చెప్పేసి ఒక సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది అనమాట. సో మరి ఇది భారత్ 2022లో 2022 సంవత్సరాన్ని దీన్ని ఒక చేసింది. ఇప్పుడు మళ్ళీ మనకు న్యూస్లో ఉండడం జరిగింది అనమాట. సో ఇదాంటి అంటే దీన్ని మనం గ్రూప్ ఆఫ్ the friends అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది అనమాట. కాబట్టి ఇటీవల కాలంలో గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అనే కార్యక్రమం దేనికి సంబంధించింది, ఎవరి యొక్క ఇనిషియేషన్ అంటే భారత యొక్క ఇనిషియేషన్. ఏ విషయంలో అంటే ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ నేరాలపైన ఒక డేటాబేస్ను ఆ విధంగా రూపొందించడం. ఈ యొక్క ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ నేరాలపైన అంటే శాంతి పరిరక్షణ దళాలు వాళ్ళు చేస్తున్నటువంటి నేరం కాదు, అది శాంతి పరిరక్షణ గురించి చేస్తుంది అని చెప్పేసి ఆ విధంగా చెప్పడం అనేది ప్రధానమైన ఉద్దేశం అన్నట్టు. అంటే వాళ్ళపైన ఎలాంటి నేరాలు ఉండకూడదు అని చెప్పేసి ప్రధానమైన ఉద్దేశంతో భారతదేశం ఈ డేటాబేస్ని రూపొందించడం జరిగిందనమాట. ఇదొక విషయం. మరి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళాల్లో పనిచేసే సిబ్బందిని ఏమని పిలుస్తారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది ఒకసారి. వాళ్ళని ఏమని పిలుస్తారంటే బ్లూ హెల్మెట్స్ అని పిలుస్తారండి. అంటే బ్లూ హెల్మెట్స్ అని చెప్పేసి అంటే బ్లూ హెల్మెట్స్. మరి బ్లూ హెల్మెట్స్ అని చెప్పేసి అంటే మనం హెల్మెట్ అని చెప్పేసి అంటాం మనం వెహికల్ తోలుతున్నప్పుడు. బ్లూ హెల్మెట్స్ అంటే వాళ్ళు ఇక్కడ మనకి వాళ్ళు ఈ దళాల్లో పనిచేస్తున్నప్పుడు ఏ దేశం వారైనప్పుడు కూడా ఖచ్చితంగా ఏం చేస్తారంటే బ్లూ హెల్మెట్ ధరిస్తారనమాట. అందుకోసం వీళ్ళని బ్లూ హెల్మెట్స్ అని చెప్పి అంటారు. వీరు చేస్తున్నటువంటి కృషికి గాను ఒక మనకు 1988లోనే నోబెల్ శాంతి బహుమతి రావడం జరిగిందండి. నోబెల్ శాంతి బహుమతి కూడా వచ్చింది అనమాట. మరి ఇలాంటి సంస్థ పైన ఇలాంటి సంస్థ నిర్వహిస్తున్నటువంటి కార్యకలాపాలపైన ఈ వ్యక్తులపైన వివిధ దేశాల్లో కేసులు ఉండకూడదు, వాళ్ళకి అలాంటి వాళ్ళకి వాళ్ళని విముక్తి చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతోనే భారతదేశం 2022లో ఈ యొక్క గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అనే పేరుతో ఈ యొక్క ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ నేరాలపై డేటాబేస్ రూపొందించి వారి యొక్క సంరక్షణ గురించి, శాంతి గురించి చర్యలు చేపట్టడం జరుగుతుంది అనమాట. ఇది ఒక ఇనిషియేటివ్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకేనా? గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అంటే ఏంది, దాని యొక్క నేపథ్యం ఏంటి, ఇలాంటి మనకి బ్లూ ఎలిమెంట్స్ అంటే ఏం చెప్పేసి అని మనకి గుర్తుపెట్టుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మేడం టుసాడ్స్ అండి. అంటే ఇది లండన్లో కానీ అమెరికాలో కానీ ఇలా చాలా దేశాల్లో మనకి మేడం టుసాడ్స్ పేరుతో ఒక మైనపు మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. వ్యాక్సిన్ మ్యూజియం అంటే ఒక ప్రముఖ వ్యక్తి, ఒక సెలబ్రిటీ యొక్క దాన్ని ఏం చేస్తారంటే ఇక్కడ ఒక ఇమేజెస్ని అక్కడ చేస్తారనమాట, ఒక 3D డైమెన్షన్లో. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు దుబాయ్లో మన ఐకాన్ స్టార్ అయినటువంటి ఒక మన అల్లు అర్జున్ యొక్క ఒక మేడం టుసాడ్స్ మ్యూజియంలో ఒకరు చేయడం జరిగింది, మేడం టుసాడ్స్ మ్యూజియంలో. సో అది మనకు అల్లు అర్జున్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది అనమాట. కాబట్టి ఇటీవల కాలంలో భారతీయుడి యొక్క ఈ క్రింది ఏ నటుడి యొక్క విగ్రహాన్ని అక్కడ రూపొందించారు మైనపు మ్యూజియంని. ఏ నగరం అని కూడా ఇంపార్టెంట్. దుబాయ్ జనరల్గా లండన్ అనుకుంటాం లేదా న్యూయార్క్ అనుకుంటాం, బట్ ఇక్కడ దుబాయ్లో అల్లు అర్జున్ యొక్క ఇమేజ్ని అక్కడ మేడం టుసాడ్స్ మ్యూజియంలో ఒక ప్రారంభించడం జరిగింది. అది వారి చేతుల మీదగానే ప్రారంభించడం జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రసిద్ధమైనటువంటి ఒక GI tag product గురించి ప్రముఖంగా న్యూస్ పేపర్లో రావడం జరిగింది.
సో అది మనకి ఏంటంటే ఇది సో మరి జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఉన్నటువంటి మరి Sher-e Kashmir University of Agriculture Sciences Technology వాళ్ళు సో మరి ఈ యొక్క దీనిపైన మరింత పరిశోధన చేశారు ఈ యొక్క రైస్ పైన, ఈ వరి వంగడం పైన. అదే ముష్క్ బుర్జీ రైస్ అండి, ఇది ముష్క్ బుర్జీ రైస్. మరి ఎంతో ఒక పోషకాల విలువ ఎంతో ఉంటుంది. అంతేకాకుండా మరి ఇది ఒక సముద్ర మట్టానికి 500 నుండి 700 700 అడుగుల ఎత్తున విధంగా పండే ఒక పంట. సో మరి జిఐ ట్యాగ్ వచ్చిన ప్రోడక్ట్, దీనికి మరింతగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఉండడం జరిగింది అనమాట. గతంలో ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినాయండి. ఇప్పుడు బ్లాక్ రైస్ ఉంది, ఇప్పుడు నామ్చ ఇది మణిపూర్ రాష్ట్రం చెందింది, దాని జిఐ ట్యాగ్ వచ్చింది. కాలా నమక్ రైస్ అనేది ఉంది ఉత్తరప్రదేశ్, వీటికి కూడా జిఐ ట్యాగ్ వచ్చింది. వాటి యొక్క అందులో ఉన్నటువంటి న్యూట్రియంట్స్, అక్కడ ఉన్నటువంటి ఒక వాల్యూ అనమాట, సంబంధించినటువంటి పోషక విలువతో గుర్తింపు పొందడం జరిగింది. కాబట్టి ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ముష్క్ బుర్జీ రైస్ అనేది ఏ సంబంధించినటువంటి ఒక ప్రాంతానికి చెందంటే జమ్మూ కాశ్మీర్కి చెందింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి వెస్టర్న్ ఘాట్స్ అండి, పశ్చిమ కనుమలు. మరి ఒక పశ్చిమ కనుమలు ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ యునెస్కో చేత ప్రపంచ వారసత్వ ప్రాంతం కూడా ప్రకటించబడింది. ఈ యొక్క పశ్చిమ కనుమలు వెస్టర్న్ ఘాట్స్, వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సుమారు 1600 నుండి 1700 కిలోమీటర్ల ఒక విషయం విస్తరించినటువంటి ప్రాంతమే యొక్క పశ్చిమ కనుమలు. 6 రాష్ట్రాలు, ఒక గుజరాత్, తర్వాత మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఇలా 6 రాష్ట్రాల్లో కూడా పశ్చిమ కనుమలు అనేది విస్తరించాయి. బట్ ఇక్కడ ఉన్నటువంటి ఒక స్టడీ ప్రకారం ఏమైంది, ఒక అధ్యయనం చేసిన ప్రకారం అయితే అంటే ఐఐటి బాంబే అనే సంస్థ వాళ్ళు, మన ఐఐటి బాంబే, మరి ఐఐటి బాంబే వాళ్ళు చేసినటువంటి సర్వే అండి. ఐఐటి బాంబే, మరి Indian Institute of the Technology అని చెప్పేసి అంటున్నటువంటి మనకి ఐఐటి బాంబే సంస్థ మన దేశంలో 23 ఐఐటిలో ఒక ప్రముఖ సంస్థ. మరి ఐఐటి బాంబే చేసినటువంటి ప్రకారం ఇక్కడ ఏంటంటే సాయిల్ ఎరాజియన్ అంటే నేల క్రమక్షయం అనేది జరుగుతూ ఉంది. 94% ఆఫ్ the erosion ఒక క్రమక్షయం రేట్ ఇక్కడ నమోదవుతుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క వెస్టర్న్ ఘాట్స్లో ఏవైతే మనం పశ్చిమ కనుమలు అంటున్నామో, సహ్యాద్రులు అని చెప్పేసి అంటున్నాం, మరి ఈ పశ్చిమ కనుమలు ఒక కాపాడుకోవాల్సిన విషయంలో తమిళనాడు రాష్ట్రం అండ్ గుజరాత్ రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో అయితే 121% అండ్ గుజరాత్ రాష్ట్రంలో 119% ఇక్కడ నేల క్రమక్షయం అవుతుంది. దానికి చాలా కాపాడుకోలేకపోతే ఒక జీవ వైవిధ్యం దెబ్బతింటుందని చెప్పడం జరిగింది. ఎందుకోసం అంటే ఐఐటి బాంబే మరొక విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. గతంలో గాడ్గిల్ కమిటీ సంబంధించినటువంటి మాధవన్ గాడ్గిల్ అనే వ్యక్తి, మాధవన్ గాడ్గిల్ ఈ యొక్క పశ్చిమ కనుమల భద్రత పైన, పశ్చిమ కనుమల జీవ వైవిధ్యం పైన పర్యావరణం కాపాడే విషయంలో కొన్ని సూచనలు చేశారు, వాటిని పాటించాలి. అంతేకాకుండా కస్తూరి రంగన్ అండి, ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ కూడా పర్యావరణాన్ని కాపాడడంతో పాటు పర్యాటక రంగాన్ని ఎలా ఊతం చేయాలి, ఎలా ప్రమోట్ చేయాలనే విషయం పైన ఇచ్చిన సూచనలు పాటించాలని చెప్పేసి కూడా ఐఐటి బాంబే సూచించడం జరిగిందనమాట. కస్తూరి రంగన్ ఇస్రో మాజీ చైర్మన్ ఒక పశ్చిమ కనుమల పర్యావరణం పైన అధ్యయనం చేశాడు. అంతేకాకుండా జాతీయ విద్యా విధానం 2020 ముసాయిదా పైన కూడా అధ్యయనం చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆ డాటా అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సో మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనకి ములుగులో ఉన్నటువంటి ఇది వరంగల్ సమీపాన ఉన్నటువంటి ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ న్యూస్లో ఉంది. ఇక్కడ కొంచెం ఫారెస్ట్ ఫైర్స్ అనేది రావడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ ఒక అడవిలో కొన్ని మంటలు చెలరేగడం జరిగింది, కొంత ప్రాంతం అనేది దెబ్బతినింది. ఇలాంటి మనకి ఏదైనా మనకు ఫైర్ ఇన్సిడెంట్ అయినప్పుడు మన న్యూస్లో ఉంటుంది కాబట్టి ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ సాంక్చురీ ఎక్కడ కలదు, ఎలాంటి విషయాలపైన మనకు అడగడానికి మనకు ఉంటుందండి. ఎందుకోసం అంటే ఇక్కడ ఈ యొక్క సమ్మర్ సీజన్ కానివ్వండి, మరికొన్ని సీజన్లో బుష్ ఫైర్స్ లేదా వైల్డ్ ఫైర్స్ అని జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు గతంలో కొన్ని దేశాలు కూడా జరిగినాయి. మనకి బ్రెజిల్ దేశంలో అయితే ఇక్కడ అమెజాన్ వైల్డ్ ఫైర్స్ కూడా మనకు జరిగిన నేపథ్యం గతంలో ఆస్ట్రేలియా జరిగాయి ఇలా. సో మనకి ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ సాంక్చురీ మనకి ఇలా న్యూస్లో ఉండడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి థాయిలాండ్ అండి. సో మనకి సేమ్ సెక్స్ మ్యారేజెస్ అంటే స్వలింగ వివాహాలు. మరి ప్రపంచంలోనే స్వలింగ వివాహాలకి ఒక నెదర్లాండ్స్ లాంటి దేశాలు మొదటిసారిగా ఇట్లా ఆమోదం తెలిపితే, ఇప్పుడు ఇటీవల కాలంలో గ్రీస్ దేశం కూడా స్వలింగ వివాహాలకి ఆమోదం తెలపడం జరిగింది. ఓకేనా? ఇలాంటి నేపథ్యంలో మరి వారు ఒక థాయిలాండ్ దేశం కూడా ఆ దేశ సంబంధించినటువంటి పార్లమెంట్ ఒక తీర్మానం చేసిందనమాట. ఏంటంటే సేమ్ సెక్స్ మ్యారేజ్కి అప్రూవ్ చేస్తున్నట్లు. అంటే ఇది ఇంకా చట్టం అమల్లోకి రాలేదు, కొంచెం టైం పడుతుంది. ఆ దేశ రాజు కూడా దాన్ని ఆమోదించాల్సిన అవసరం ఉంటుంది. థాయిలాండ్లో కొంచెం రాజరిక వ్యవస్థ ఉంది కాబట్టి ఇటీవల కాలంలో ఆసియా ఖండంలో ఒక సేమ్ సెక్స్ మ్యారేజెస్ని లేదా స్వలింగ వివాహాలకి చట్టబద్ధత చేసినటువంటి తొలి దేశం అంటే తైవాన్ దేశం అండి. ఇప్పుడు రెండవ దేశం వచ్చేసి నేపాల్ దేశం. సో మరి ఇలాంటి అప్పుడు మనకి ఇక్కడ స్వలింగ వివాహాలకి చట్టబద్ధత చేయబోతున్న మూడో దేశంగా సో థాయిలాండ్ దేశం అనేది కాబోతుందని చెప్పేసి ఇక్కడ సో మనకు వార్తలు అనేది రావడం జరిగిందనమాట. కాబట్టి ఒక ఇంపార్టెన్స్గా ఈ సంబంధించిన విషయం మనకు ఉంటుందండి. సో మరి తొలిసారిగా ఇలా జరుగుతున్న నేపథ్యం ఉంది ఒక థాయిలాండ్ దేశం. సో మరి థాయిలాండ్ దేశం అంటే ఇక్కడ దానికి శ్రేష్ఠ తవిసిన్ అనేవారు ఒకటి శ్రేష్ఠ తవిసిన్ అనేవారు థాయిలాండ్కి ప్రజెంట్ ప్రధానమంత్రిగా ఉండడం జరిగిందండి. ఓకేనా? థాయిలాండ్ని మనం తెల్ల ఏనుగుల దేశం, the land of the white elephants అని కూడా అంటాం. ఇటీవల కాలంలో గంజాయి సాగుని చట్టబద్ధత చేసినటువంటి దేశం కూడా ఆసియా దేశంగా థాయిలాండ్ అనేది గుర్తింపు పొందడం జరిగింది. ఇటీవల కాలంలో గంజాయి సాగుని చట్టబద్ధత చేసినటువంటి ఐరోపా దేశం వచ్చేసి ఏదంటే జర్మనీ దేశం అనే అంశం కూడా మనం ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇక మరిజువానా అండి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి. సో మరిజువానా ఇది ఒక the first Arab country legalize the marijuana అనే ఒక మొక్క ఏదైతే మనకు కనబిస్ ఇండికా అని చెప్పేసి అంటాం. ఇది మనకి మెడిసినల్ వాల్యూ ఉంటుంది, ఎట్ the same time కొంచెం డ్రగ్స్ ఒక వాల్యూ కూడా ఉంటుంది, అంటే మాదక ద్రవ్యం కూడా ఉపయోగపడుతుంది, కొన్ని వ్యాధులకు చికిత్స కూడా ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి మరిజువానా అనే డ్రగ్ని లీగలైజ్ చేసినటువంటి ఫస్ట్ అరబ్ కంట్రీగా గుర్తించబడింది లెబనాన్ దేశం అండి. లెబనాన్ దేశం. సో మనకు ఒక ఇంపార్టెన్స్గా మనకు ఉంటుంది. మనం రీసెంట్గా కూడా చెప్పుకున్నాం, the first Arab women First Arab women who participated in Miss Universe ఒక టైటిల్, మిస్ యూనివర్స్ టైటిల్లో 73వ మిస్ యూనివర్స్ టైటిల్లో పోటీలో పాల్గొనబోతున్నటువంటి తొలి అరబ్ ఉమెన్గా ఎవరు గుర్తించబడ్డారంటే ఒక రూమి అల్కహతాని సౌదీ అరేబియా దేశం చెందింది. ఇలా మనకు ఒక అరబ్ అనే ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. The first Arab country conducted the FIFA Cup. FIFA Cup నిర్వహించిన తొలి అరబ్ కంట్రీ, అరబ్ దేశం వచ్చేసి ఖతర్ దేశం అండి. ఇక్కడ లెబనాన్, మన లెబనాన్ దేశ రాజధాని వచ్చేసి బీరూట్ అనే విషయం గమనించండి. అండ్ నవాబ్ సలాం అనే వ్యక్తి లెబనాన్ దేశం చెందిన వ్యక్తి న్యూస్లో ఉన్నాడు. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వీరు ఒక అధ్యక్షులుగా నియమితులు కావడం జరిగింది నవాబ్ సలాం. సో ఆ పదవిని చేపట్టిన లెబనాన్ వ్యక్తి అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ వేస్ట్ ఇండెక్స్ అండి. మరి ఫుడ్ వేస్ట్ ఇండెక్స్ని లండన్కు చెందినటువంటి వ్రాప్ అనే సంస్థ నివేదిక తయారు చేయడం జరిగింది. అంటే మనం చాలా ఫుడ్ని ఇళ్ళలో వేస్ట్ చేస్తున్నాం, ఫంక్షన్ అప్పుడు వేస్ట్ చేస్తున్నాం, వ్యర్థం చేస్తున్నామని. ఇట్లా ఇక్కడ రాప్ అంటే అర్థమైందంటే ఇక్కడ వరల్డ్ రిసోర్సెస్ అండి. World resources action programme అని చెప్పేసి అంటామండి. యాక్షన్ ప్రోగ్రామ్ అనేది ఒక సంస్థ, ఇది ఒక స్వచ్ఛంద సంస్థగా ఉంది. ఇది లండన్ కేంద్రంగా పనిచేస్తుంది. ఈ సంస్థ వాళ్ళు ఒక రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. మనకందరికీ తెలుసు కదా, అందరికీ ఆహారం ఇవ్వడం, అందరికీ ఆహారాన్ని అందుబాటులో తీసుకురావడం కూడా ఐక్యరాజ్యసమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఒక లక్ష్యం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 17లో ఒకటి, 12వ సుస్థిరాభివృద్ధి లక్ష్యం ఈ యొక్క ఆహారం విలువల గురించి, ఆహారాన్ని అందరికీ అందజేయడం గురించి చెప్తుంది. అలాంటి నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి పర్యావరణ విభాగం యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు ఒక వరల్డ్ రిసోర్సెస్ యాక్షన్ ప్రోగ్రామ్తో కలుపుకొని ఫుడ్ వేస్ట్ ఇండెక్స్ 2024 విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం మనం చూసినట్లయితే ప్రపంచంలో మనం చూసినట్లయితే 78.3 కోట్ల మంది, 78.3 కోట్ల మంది 2020 నాటికి వీళ్ళు ఆకలితో అలమటిస్తున్నారు. ప్రపంచంలో గృహాలలో 19% ఒక ఫుడ్ని వృధా చేస్తున్నారని చెప్పేసి నివేదిక చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్గా ఆకలితో అలమటించే వారి సంఖ్య తగ్గింది. FAO ప్రకారం అయితే 91 కోట్ల మంది ఆహారం లేక అలమటిస్తున్నారు. బట్ ఇక్కడ ఈ రిపోర్ట్ ప్రకారం అయితే 78.3 కోట్ల మంది సో ప్రపంచంలో ప్రజలు ఇలా ఆహారంతో అలమటిస్తున్నారు, ఆకలితో ఉన్నారని చెప్పేసి ఈ నివేదిక చెప్పడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ చూద్దామండి. డానియల్ కహనెమన్, ఇతను ఒక శాస్త్రవేత్త, వీరు ఒక ఆర్థికవేత్తతో పాటు ఇతను ఒక సైకాలజిస్ట్గా ఉన్నారు. ఒక కాగ్నిటివ్ బిహేవియర్ అని చెప్పేసి అంటాం. ఒక వ్యక్తి యొక్క బిహేవియర్ ఏ టైంలో ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలపైన కూడా ఇతను అధ్యయనం చేయడం జరిగింది అనమాట. అతను ఆలోచించే విధానం పైన కూడా అధ్యయనం చేయడం జరిగింది. వీరికి నోబెల్ ఆర్థిక శాస్త్రంలో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 2002 సంవత్సరంలో డానియల్ కహనెమన్కి నోబెల్ ఆర్థిక శాస్త్రంలో బహుమతి కూడా రావడం జరిగింది. అయితే ఇటీవల వీరు మరణించడం జరిగింది, అమెరికా దేశం చెందినటువంటి శాస్త్రవేత్త. అయితే వీరు రాసినటువంటి పుస్తకం థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అనే విషయం, అంటే ఇతని ఆలోచన విధానం ఎలా ఉంటుంది మనిషిలో, దానిపైన అధ్యయనం చేయడం ద్వారా ఎంతో పేరుగాంచడం జరిగింది. నోబెల్ బహుమతి కూడా వీరు పొందడం జరిగింది అనమాట ఆర్థిక శాస్త్రంలో. సో ఇది మరి వీరు ఒక అంటే విభిన్న విషయాలు ఇక్కడ చూడండి, అంటే సైకాలజీ పరంగా వీరు కృషి చేశారు అంటే మనస్తత్వ శాస్త్రంలో, అండ్ ఇంకోటి ఎకనామిక్స్లో కూడా కృషి చేయడం జరిగింది. బట్ ఈయనకి ఎకనామిక్స్లో మనకి ఒక నోబెల్ బహుమతి రావడం జరిగింది 2002 సంవత్సరంలో. ఈయన రాసిన పేరు మోసిన పుస్తకం వచ్చేసి థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అనే విషయం అనే ఒక బుక్ అన్నమాట. ఇతను రాయడం జరిగింది, చాలా పాపులర్ కావడం జరిగింది. వీరు ఇటీవల మరణించడం జరిగింది. కానీ ఇటీవల మరణించిన డానియల్ కాహ్నమన్ సో ఈ విషయాల్లో ప్రముఖ ఏంది, ఏ విషయంలో అతనికి ఆర్థిక శాస్త్రంలో బహుమతి ఏ ఇయర్లో వచ్చింది, లేకపోతే ఆయన రాసిన పుస్తకం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు మనకి ఎగ్జామినేషన్లో సో మనకి అడగడానికి ఉంటుందండి. సో ఇవన్నీ మనకి సో మనకి ఇవి మనకు ఒక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ current affairs March 30, 2024లో ఉన్నటువంటి current affairs అండి. Thank you friends and all the best.